సిద్దిపేట జిల్లా ప్రజ్ణాపూర్ గజ్వేల్ పట్టణంలోని 2వ వార్డులో మాజీ కౌన్సిలర్ సమీర్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వివిధ అంశాలపై రంగవల్లులు, ముఖ్యంగా పండుగకు సంబంధించిన గొబ్బెమ్మలు, రథం ముగ్గులు, హరిదాసులు, గోవు, నంది మొదలైనవి ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు, కన్సలేషన్ ప్రైజెస్లు ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాల విద్యార్థులు పండుగకు సంబంధించిన శుభాకాంక్షలు తెలిపారు.
ఉత్తరాయణ ఆరంభం. స్నానము, దానము, అర్చన, జపము వంటి ధార్మిక సాధనలకు పుణ్య సమయం ఇది. ఇవాళ చేసే దానాదులు అక్షయ ఫలాన్ని ప్రసాదిస్తాయని ధర్మశాస్త్ర వచనం. దేశమంతటా ఈ పండుగ ఘనంగా జరుపుకునే తీరు పరిశీలిస్తే స్పష్టంగా కనిపించే అంశం కొత్తదనాన్ని స్వాగతించడం. చలిమంటలతో వెచ్చదనాన్ని పొందుతూనే భోగి భోగము కాంతిని, నూతనత్వాన్ని ఆహ్వానిస్తూ ఉత్తరాయణ భానుడికి శుభస్వాగతం పలుకుతుంది. ఈ రోజున సూర్యుణ్ణి ఆరాధించడము, పాలతో బియ్యాన్ని బెల్లాన్ని కలిపి పరమాన్నం వండి నివేదించడము ప్రధాన ఆచారం. సర్వజీవులకు ప్రాణప్రదాత సస్యకారకుడైన సూర్యుడికి ప్రీతిగా దేవతార్చనలు, పుణ్యస్నానాలు ఆచరించడము ముఖ్య విధులు. నువ్వులను నీళ్ళలో కలిపి స్నానం చేయడము, నువ్వులు బెల్లం కలిపిన లడ్డూలను దేవతలకు నివేదించడం వల్ల దీన్ని తిలా సంక్రాంతి అని వ్యవహరిస్తారు. వ్యవసాయ ప్రధానమైన మన దేశంలో ఫలసాయం చేతికందటంతో దాన ధర్మాలు పంచుకోవడము, విందు వినోదాలతో అనుబంధాలు పెంచుకోవడం కనిపిస్తుంది. సౌరమానం ప్రకారం మకర మాసత్వాన్ని భూమిలో, సూర్యుల్లో, నీటిలో దర్శించే భారతీయ సంస్కారానికి సంకేతంగా భావిస్తూ వెలుతురు వెచ్చదనం పెరిగే సమయానికి ప్రారంభంగా ఈ పండుగను పేర్కొంటోంది. అర్ధ సంస్కృతి మకర సంక్రాంతి నుంచి ఒక విశిష్ట దివ్యత్వం మొదలవుతున్నందున శాస్త్రోక్తులను విశ్వసిస్తూ అన్ని శుభాలే జరుగుతాయని ఆశిద్దాం. METRO UDAYAM electronic media ఛానల్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు సంక్రాంతి పర్వదినం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు.
గతంలో ముగ్గులు అంటే చుక్కల ముగ్గులు ఉంటుండే. చుక్కల ముగ్గులు మన రథాల ముగ్గులు ఎక్కువ చూస్తుంటే మీ ఇళ్ళ ముందు ఎవరు పెద్ద రథం వేసిర్రు, ఎవరింటి ముందు కూడా ఎక్కువ చుక్కలు ఎవరు పెట్టిర్రు అని చూస్తుండే. అటువంటి ఒక చుక్కల ముగ్గు టి శిల్ప గారు వేయడం జరిగింది.
నిర్మల, వి మీనా,
ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సంక్రాంతి రంగుల పోటీలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.
పావని, సోనిప్రియ,
ఈరోజు ప్రస్తుతం ఈ 13వ వార్డు 2వ వార్డుగా మారిన నేపథ్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈరోజు మహిళా మనులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉత్సాహంగా ఈ రంగవల్లులు వేయడం జరిగింది.
శిరీష, జ్యోతి, నవికా లక్ష్మి, నావిక లక్ష్మి, వన్ మోర్.
మేము దాదాపు 8 నుంచి 9 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం వార్డులో. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే ఉంటాయి. మా వార్డులో ప్రతి కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ మా సహాయ సభ్యులతో పాటు మా వార్డు పెద్దలందరి సహకారంతో ఇలాగే ఈ కార్యక్రమం ఎల్లప్పుడూ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir.
అందరికి నమస్కారం. నా పేరు తరుణ్. నేను 9వ తారీఖు చదువుతున్నాను. సంక్రాంతి సందర్భంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. పతంగులు ఎగరేసుకుంటాం కానీ చైనా మాంజాలు వాడద్దు, అందరికీ హానికరం అది. దయచేసి చైనా మాంజా వాడకండి, నార్మల్ కాటన్ మాంజా వాడండి. ధన్యవాదములు.